Welcome to our channel. కుంభరాశి వారికి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీ నుండి ఒక స్త్రీ మీ కాళ్ళ వద్దకు వస్తారు. అలాగే కుంభరాశి వారి జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదవ తేదీ నుండి వారి జీవితంలో ఎలా ఉండబోతుంది, అదేవిధంగా ఏ స్త్రీ వాళ్ళ కాళ్ళ దగ్గరికి రాబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఇరవై ఐదు తర్వాత కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి శుభ ఫలితాలను ఇస్తుంది. మంచి ఆదాయంతో ఈరోజు ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో రోజులు గడిచే కొద్దీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఎందువలనైనా విదేశాలకు వెళ్ళే శుభ ఫలితాలు పొందుతారు. వీరి ఆనందాన్ని నాలుగు రెట్లు పెంచుతారు. వీరు విద్యారంగంలో మంచి ఫలితాలను పొందబోతున్నారు. ఖర్చులు ఉన్నప్పటికీ మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. కుటుంబ జీవితం ఆనందంగా నిండి ఉంటుంది మరియు మీరు పని లేకుండా అద్భుతమైన విజయాన్ని పొందుతారు. మీ సహోద్యోగులతో అనుబంధం ఉంటుంది. వైవాహిక జీవితంలో టెన్షన్ ఉండవచ్చు, కానీ మీరు ప్రేమలో ఉంటే ఈరోజు ప్రేమ జీవితంలో ఆనందం రోజు అవుతుంది. అలాగే ప్రేమికుడి ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. ప్రేమ జీవితంలో ఆనందం మరియు సమస్యలు ఉంటాయి. అలాగే ఈ కుంభరాశి వారు ఏ వ్యక్తినైనా ప్రపోజ్ చేయాలనుకునే వారికి ఈరోజు అనుకూలమైన రోజు. భాగస్వామితో వివాదాలు ఉండవచ్చు. మానసిక ఒత్తిడి ఇబ్బంది కలుగుతుంది. ఈరోజు మీకు అతిపెద్ద కల నెరవేరబోతుంది. దూర ప్రయాణం ఆనందంగా ఉంటుంది. భాగోద్వేగం మీద ఉన్న వైవాహితుల జీవిత భాగస్వామి నుండి ఆనందం మరియు ప్రేమను పొందుతారు. మీ వృత్తిపరమైన సమస్యలను పెంచుకోవటం ద్వారా మీరు మీ కెరియర్లో రాణించగలుగుతారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈరోజు సీరియస్గా తీసుకోకండి, లేదా సమస్య మరింత పెరగవచ్చు. మీ జ్ఞానం మరియు హాస్యం మీ చుట్టూ ఉన్న వారిని ఆకట్టుకుంటుంది. ఈరోజు మీరు ఆనందంతో నిండి ఉంటారు. కొత్త వనరుల నుండి మీ ఆర్థిక పరిస్థితిని సమస్యలు చేస్తుంది, సమతుల్యం చేస్తుంది. మీరు ఫ్యామిలీ ఫంక్షన్లకు హాజరు కావచ్చు. పాత స్నేహితుల్ని కలుసుకున్న తరువాత మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. ఈరోజు అనుకూలమైన రోజు. మీరు కొన్ని శుభ ఫలితాలను పొందవచ్చు.
మీరు శ్రమకి తగిన ఫలితాన్ని పొందుతారు. ఇలా కుంభరాశి వారికి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీ తర్వాత కుంభరాశి వారికి ఒక స్త్రీ అయితే మీ కాళ్ళ వద్దకు వస్తారు. మీకు మంచి రోజుగా అవుతుంది. మీ వైవాహిక జీవితంలో కానీ ప్రేమ జీవితంలో కానీ ఒక స్త్రీ మిమ్మల్ని విడిచి వెళ్ళిన వారు తిరిగి మీ కాళ్ళ వద్దకు చేరుతారు. చెడు మాటలను విని మీతో గొడవ పెట్టుకొని వెళ్ళిన వారు యొక్క తప్పులను తెలుసుకొని మీ పాదాల వద్దకు చేరుతారు. మీరు ఆనందంగా ఉంటారు. కొద్దిగా ఓపిక పట్టండి. మీరు అనుకున్న అనుకున్నవి సాధిస్తారు. అలాగే ఆనందంగా ఈరోజు గడపబోతున్నారు. ఇలా ఈ కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదవ తేదీ తర్వాత ఇలానైతే ఉండబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి.